ఇవాళ డేట్ వచ్చేసి 2వ తారీఖు 12వ నెల 2025 నాడు మంగళవారం రోజున ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. శాంపిల్స్ ఎన్ని వచ్చాయో ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. అదేవిధంగా పత్తి బస్తాలు, కొత్త మిర్చీలు ఇవన్నీ ఎంత వచ్చినాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో మన ఛానల్ని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. VSR farming good morning అన్నగారు, good morning, welcome to live. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ కొత్త మిర్చి కూడా రావడం జరిగిందండి, ఒక 4 లాట్లు. అదేవిధంగా ఏసీ మిర్చి షాంపిల్స్ వచ్చేసి 200 ప్లస్ అయితే రావడం జరిగింది. 200 ప్లస్ అయితే రావడం జరిగిందండి. నిన్న బోనీ కూడా ఇవాళ ఉన్నాయి కాబట్టి దాన్ని కౌంట్ చేయాలి కాబట్టి 200 ప్లస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా కొత్త మిర్చి అయితే దాదాపు ఒక 70-80 బస్తాలు అయితే రావడం జరిగింది. కొత్త మిర్చి రేట్ వచ్చేసి 16,300 రూపాయలు ప్లస్ ఉండడం జరిగిందండి. అదేవిధంగా నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్ రేట్ వచ్చేసి 15,300 రూపాయలు పలకడం జరిగింది. అంటే నోటలుగానే ఉందండి. శుక్రవారం ఏదైతే రేట్ ఉందో మళ్ళీ అదే రేట్ ఉండడం జరిగింది. మరి ఈరోజు మరి కొద్ది నిమిషాలలో అంటే ఒక 7 minutes 10 మినిట్స్లలో జెండా పాట అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది.
కొత్త మిర్చి కూడా రావడం జరిగింది మార్కెట్కి. హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీరు చూస్తుంది ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి డైరెక్ట్ లైవ్ అండి. మొదటిసారి మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇవాళ డేట్ వచ్చేసి 2వ తారీఖు 12 నెల 2025 నాడు ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ఏసీ మిర్చి షాంపిల్స్ వచ్చేసి 200 ప్లస్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా కొత్త మిర్చి వచ్చేసి ఒక 80 బస్తాల వరకు అయితే రావడం జరిగింది. 6 లాట్ల కిందక ఇంకా వస్తూనే ఉంది కొత్త మిర్చి కూడా అయితే. అదేవిధంగా పత్తి బస్తాలు వచ్చేసి ఒక 1500 బస్తాల వరకు అయితే రావడం జరిగిందండి. అన్న లైవే అన్న, లవ్ కాదు. ఫస్ట్ అయితే అదే వచ్చిందిలే కానీ తర్వాత లైవ్ అని అన్న. కోటేశ్వరరావు గారు welcome to live అండి. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. నరేష్ కుమార్ గారు ఓకే ఓకే అన్న, ఓకే బ్రో, మనస్ఫూర్తిగా నువ్వు, ఇబ్బంది ఏం లేదు. పత్తి అయితే ఒక 1500 బత్తాల వరకు అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా కొత్త మిర్చి అయితే ఒక 80 ప్లస్ అయితే రావడం జరిగింది. ఏసీ మిర్చి షాంపిల్స్ అయితే 200 ప్లస్ అయితే రావడం జరిగింది. మరి కొద్ది నిమిషాలలో అయితే జెండా పాట స్టార్ట్ అవుద్ది. నరేష్ కుమార్ గారు గుడ్ మార్నింగ్ అన్న, welcome to live. సోమవారం మిర్చి రేట్ వచ్చేసి ఏసీ మిర్చి రేట్ వచ్చేసి 15,300 గాను ఉంది. కొత్త మిర్చి రేట్ వచ్చేసి 16,300 చిల్లర ఉన్నది.
అదేవిధంగా పత్తి బస్తా పత్తి రేట్ వచ్చేసి 7,011 రూపాయల వరకు ఉందండి. ఈరోజు మరి ఏ విధంగా ఉండబోతుందో మరి కొద్ది నిమిషాల్లో చూడబోతున్నాం మనం. జెండా పాట వీడియో ద్వారా పెట్టడం జరిగిద్ది. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన జెండా పాట వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చినప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండింగ్ అనేది ఆ వీడియోలో చూసుకోవచ్చు. అర్హారెడ్డి గారు, అయ్యన్నా నమస్తే, ఈ సీడ్ కావాలన్నా. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారన్నా? అర్హారెడ్డి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? అంటే మీ ఏరియాలో తేజాలు అరకు తేజానేనండి మీరు పండించేది, వేరే సెగ్మెంట్ ఏమన్నా? మీరు ఏ నెలలో నాటుతారండి? మాకెళ్ళి అయితే జూన్లో వేస్తారు. అంటే విత్తనాలు నాటుతారనమాట. దాని తర్వాత 45 డేస్కి మళ్ళీ తోట వేయడం జరిగిద్ది. మీ కాడ ఎప్పుడు నాటుతారన్న? అవునా, ఇదైతే తేజ సెగ్మెంట్ మరి. అంటే మీరు 341 వేస్తారా, ఏది వేస్తారా అనేది ఒకసారి చెప్తే దాన్ని బట్టి మనం పంపీలేస్తాం. మనం సీడ్స్లో వర్క్ కూడా చేస్తాం అన్నమాట, సీడ్ వర్క్. రేట్ ఇంకా స్టార్ట్ కాలేదన్నా, ఇంకో 2 నిమిషాల్లో స్టార్ట్ అయ్యిద్ది జెండా పాట. శశికుమార్ గారు ఓకే. బయట మార్కెట్లో కూడా దొరుకుతాయా అన్న? దొరుకుతాయన్న. మీ ఏరియాలో పురుగు మందు షాపులు, విత్తనాల షాపులు ఏమైనా ఉంటే అక్కడ పోయి అడిగి ఒకసారి కనుక్కోండి, ఆడ దొరుకుతాయి అన్నమాట.
ఓకే అన్న, thank you అన్నగారు, రెడ్డి గారు. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. దయచేసి అయితే అందరూ లైక్ చేయండి. ఓకే అన్నగారు, బాయ్ బాయ్ అండి. జెండా పాట స్టార్ట్ అవుతుంది. రేపు పొద్దున్నే మళ్ళీ ఇదే టైంకి కలుద్దామండి. Bye bye. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye.